హలో, హాయ్, నమస్తే అండి. Welcome back to నేను మీ నాని. ఈరోజు నేను మాట్లాడబోయే అంశం వచ్చేసి నీ పేదరికం గురించి ఎవరికీ చెప్పకు అనే అంశం గురించి మాట్లాడబోతున్నాను. మన జీవితంలో ప్రతి ఒక్కరికి ఆర్థికంగా సరిగ్గా లేకపోవడం, సడలింపు లేకపోవడం ఎప్పుడో ఒకసారి అనుభవంలో కనిపిస్తుంది. కానీ ఒక విషయం స్పష్టంగా తెలుసుకోవాలి. పేదరికం అనేది మన మనసును తాకకుండా, మన గౌరవాన్ని దెబ్బతీయకుండా ఉండాలి. మన పేదరికం గురించి బయట చెబితే మనం ఆత్మవిశ్వాసం కోల్పోవడం మాత్రమే కాక ఇతరుల దృష్టిలో మన విలువ తగ్గిపోవడానికి కారణమవుతుంది. కొందరు మన పరిస్థితిని వినిపించుకొని దయ చూపుతారు అనుకుంటారు. కానీ నిజానికి చాలామంది మన దుర్భర స్థితిని వినిపించుకొని మనలో ఆటంకాలను, పరిమితులను మాత్రమే చూస్తారు. మన పరిస్థితిని వ్యక్తపరచడం, ఇతరులకు బలహీనతను చూపించడం మన గౌరవాన్ని తగ్గించే అవకాశం ఉంది. కొన్ని సందర్భాలలో ఇది మన వ్యక్తిత్వాన్ని కూడా ప్రతికూలంగా ప్రభావితం చేస్తుంది. కాబట్టి పేదరికాన్ని మాటల్లో చెప్పడం కంటే దాన్ని మన చేతిలో ఉన్న సామర్థ్యంతో అధిగమించడం ముఖ్యం. పేదరికం మన జీవితంలోని ఒక దశ మాత్రమే. ఇది మన జీవితానికి సాక్షాత్కారం కాదు. మనం పనిచేసే విధానం, మన శ్రద్ధ, మన కష్టపాటు అన్నీ మిగిలిన భాగాలను మార్చగలవు. కాబట్టి మనం పేదరికంలో ఉన్నా ఇది మన సత్తా, మన సృజనాత్మకతను తగ్గించదు. అనేక మంది వ్యక్తులు పేదరికం నుండి వచ్చిన వారు జీవితంలో పెద్ద విజయాలను సాధించారు. వారు ఎప్పుడూ తమ పేదరికాన్ని బయట చెప్పక కష్టపడి ముందుకు వెళ్లడం ద్వారా తమ స్థితిని మార్చుకోగలిగారు. మన పేదరికం గురించి ఇతరులకు చెప్పడం వల్ల ఎక్కువగా మన కష్టాన్ని విపరీతంగా చూడనివ్వడం జరుగుతుంది. వారు మన పరిస్థితిని మానవీయంగా అర్థం చేసుకోవచ్చు, కానీ మనలో అవమానం, మనలో సహన భావాలను కూడా రేకెత్తిస్తుంది. పేదరికం గురించి చెప్పడం వల్ల కొందరు మనపై ఆశ్రయపడి మనను మేనేజ్ చేయాలి అని అనుకుంటారు. ఇది మనకు స్వతంత్రతను తగ్గిస్తుంది. మనం మన పరిస్థితిని సొంతంగా ఎదుర్కొనడం, మన పరిస్థితిని మార్చడానికి ప్రయత్నించడం ముఖ్యమైనది. పేదరికాన్ని మాటల్లో చెప్పకపోవడం మనలో ఒక ప్రత్యేక ధైర్యాన్ని పెంపొందిస్తుంది. ఇది మనలో స్వీయ ఆధారిత జీవితానికి ప్రేరణనిస్తుంది. మనం ఎదుర్కొనే సమస్యలను మనకై మనమే పరిష్కరించుకోగలము అన్న ఆత్మవిశ్వాసం మనలో పెరుగుతుంది. పేదరికాన్ని మనం బయటకి చెప్పకపోవడం మనలో సమస్యలను సొంతంగా ఎదుర్కొనే శక్తిని తీసుకురాగలదు. ఇది మన జీవితానికి ఒక శ్రద్ధా పద్ధతిని ఇస్తుంది. ఎప్పుడు మనం కష్టాలను ఎదుర్కొంటామో, ఎప్పుడు మనం సాధించగలమో మనం తెలుసుకుంటాము.
పేదరికం మన వ్యక్తిత్వాన్ని నిర్ణయించదు. మన వ్యక్తిత్వం, మన స్వభావం, మన ధైర్యం, మన కృషి, మన విలువలు ఇవన్నీ మన వ్యక్తిత్వాన్ని నిర్వచిస్తాయి. పేదరికం తాత్కాలికం, కానీ మన ఆత్మగౌరవం శాశ్వతం. మన సొంత శ్రమ, మన కృషి, మన మనసు ఇవి మనను ఎప్పటికీ పేదరికంలో కాదని నిరూపిస్తాయి. కాబట్టి మనం ఎక్కడ ఉన్నామనేది మన విలువను నిర్ణయించదు. పేదరికం మన జీవితంలో పూర్తిగా ప్రతికూలం కాదు. అది మనలో ధైర్యం, సహనం, ఆత్మనిర్భరతను పెంచుతుంది. చాలామంది వ్యక్తులు పేదరికంలోనే నిజమైన జీవిత పాఠాలను నేర్చుకున్నారు. పేదరికంలో మనం చిన్న విషయాలను కూడా విలువైనదిగా చూస్తాము. ఒక చిన్న సంతోషం, ఒక చిన్న సహాయం, ఒక చిన్న అవకాశం ఇవి మన జీవితంలో పెద్ద సంతోషాన్ని ఇస్తాయి. మనం మన పేదరికాన్ని బయట చెప్పడం కంటే మన కృషి, మన ప్రయత్నం, మన డిసిప్లైన్ ద్వారా దాన్ని అధిగమించడం ఉత్తమం. మాటల్లో పేదరికాన్ని చెప్పడం కేవలం తాత్కాలిక సానుభూతిని తెస్తుంది, కానీ కృషి ద్వారా దాన్ని ఎదుర్కొనడం శాశ్వత మార్పును తెస్తుంది. పేదరికం నుండి బయటపడాలి అంటే మన కృషి మన పరిస్థితిని మార్చగలదు. అవసరమైన వస్తువులకు మాత్రమే డబ్బును ఉపయోగించాలి. పెద్ద లక్ష్యాలను సాధించడానికి చిన్న చిన్న దశలుగా ముందుకు వెళ్ళాలి. మనలోని నైపుణ్యాలను పెంపొందించుకోవడం ఉద్యోగ అవకాశాలను సులభతరం చేస్తుంది. మన పేదరికం, మన సమస్యలు, మన దుర్భర పరిస్థితులు అన్నీ మన జీవిత పాఠాలను ఇచ్చే శిక్షకులు. వాటిని బయట చెప్పడం అవసరం లేదు. మనం మన ప్రయత్నం, మన కృషి ద్వారా వాటిని ఎదుర్కొనాలి. పేదరికం గురించి మాటల్లో చెప్పడం కంటే దాని నుంచి బలంగా బయటికి రావడం, జీవితాన్ని మార్చడం ఎంతో ముఖ్యం. చివరిగా ఒక మాట, నీ పేదరికం గురించి ఎవరికీ చెప్పకు అనే మాటలో నిజమైన అర్థం మనలో ఆత్మగౌరవం, ధైర్యం, స్వతంత్ర జీవితంను ఉంచడం. ఇది మన జీవితంలో ఒక మార్గదర్శకంగా మనను బలమైన వ్యక్తిగా తయారు చేస్తుంది. పేదరికం, ఆర్థిక ఇబ్బందులు ఇవి తాత్కాలికం. మన కృషి, మన జిజ్ఞాస, మన పట్టుదల శాశ్వతం. అందువల్ల మనం ఎప్పుడూ పేదరికాన్ని బయటికి చెప్పకుండా దాన్ని అధిగమించడం ద్వారా జీవితంలో విజయాలను సాధించగలం. పేదరికాన్ని మాటల్లో చెప్పడం అవసరం లేదు. దాన్ని ఎదుర్కొని అధిగమించడమే నిజమైన బలాన్ని, నిజమైన గౌరవాన్ని ఇస్తుంది. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.